Hi friends, welcome to A V S Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్రంలో నేటి నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు అమలవుతున్నటువంటి పథకాలకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఈ నెలలో ఏ ఏ పథకాలు అమలవుతున్నాయి ఏంటి పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. అయితే మనకు ముందుగా అమలవుతున్న పథకాలకు సంబంధించి మొదటిగా ration కార్డులు పంపిణీ అయితే చేస్తారు. తర్వాత వాహనమిత్ర పథకాన్ని ప్రారంభించబోతున్నారు. అలాగే తల్లికి వందనం పథకానికి సంబంధించి పెండింగ్ నిధులు విడుదల చేయబోతున్నారు. అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి మనకు డేట్ అనేది పొడిగించడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే వెరిఫికేషన్స్కి సంబంధించి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల వెరిఫికేషన్కి సంబంధించి అప్పీల్ చేసుకున్న వాళ్ళకి ఒక అప్డేట్ అయితే విడుదల చేశారు. సో వీటికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో మన యొక్క ఏపీ రాష్ట్రంలో స్మార్ట్ ration కార్డుల పంపిణీ మనకు ఆగస్ట్ నుంచి ప్రారంభమైందండి. సో ఈ స్మార్ట్ ration కార్డులు అనేది మనకు చాలా జిల్లాలకు పంపిణీ చేశారు. ఇప్పుడు మరికొన్ని జిల్లాలకు కూడా పంపిణీ చేయాలని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే వెల్లడించడం జరిగింది. అయితే మనకు కొన్ని జిల్లాలకు పంపిణీ చేస్తున్నారు, కొన్ని జిల్లాలకు పంపిణీ చేశారు. మీ ration కార్డులో ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవాలి అనుకుంటే కొత్త ration కార్డులో కరెక్షన్స్ ఏమైనా ఉంటే కనుక గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో అయితే చేస్తున్నారండి. అడ్రస్ ప్రూఫ్ కా అడ్రస్ కానివ్వండి, మీ పేరు కానివ్వండి, రిలేషన్ కానివ్వండి, జెండర్ కానివ్వండి, ration కార్డులో ఏ తప్పులు వచ్చినా కానీ మీరు కరెక్షన్ చేసుకోవాలంటే సచివాలయానికి వెళ్ళినట్లయితే అప్లికేషన్ ఫీజు ఇరవై నాలుగు రూపాయలు ఉంటుంది. మీకు ఇరవై ఒక్క రోజుల తర్వాత ration card, smart ration card కొత్తదైతే వస్తుందండి. సో చేంజెస్తో చేసుకున్న కొత్త కార్డు అయితే ఇస్తారు. సో మనకు ఈ ప్రాసెస్ అంతా కూడా చేసుకోవాలి అనుకుంటే మీ Aadhaar card xerox, ration card xerox, అలాగే మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ ఫ్యామిలీలో అంటే ration కార్డులో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ ఆధార్ కార్డు జెరాక్స్లు కూడా తీసుకొని వెళ్ళాలి. సో ఇవన్నీ తీసుకొని వెళ్ళినట్లయితే మీరు కరెక్షన్ అయితే చేసుకోవచ్చు. మీకు ఇరవై ఒక్క రోజుల తర్వాత పోస్టల్ ద్వారా ration కార్డు అనేది పంపిస్తారు, చేంజ్ చేసినటువంటి ration కార్డు. సో అలాగే మనకు మరో పథకం కూడా అమలు కాబోతుంది, వాహన మిత్ర పథకం అండి. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో, ట్యాక్సీ, కార్ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వారికి పదిహేను వేల రూపాయలు జమ చేయబోతున్నారు. అక్టోబర్ ఒకటో తారీఖున వీరి ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామని, దసరా పండుగ కానుకగా ఈ పథకాన్ని అమలు చేస్తున్నామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు వెల్లడించడం జరిగింది. అయితే గతంలో వైఎస్ఆర్ వాహనమిత్ర పథకానికి సంబంధించి ఎవరైతే డబ్బులు తీసుకున్నారో వారందరూ కూడా పరిగణలోకి తీసుకొని వారికి అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళందరినీ పరిగణలోకి తీసుకుంటున్నారు. వాళ్ళకి యథావిధిగా అకౌంట్లో డబ్బులు జమ అవుతాయి.
ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ నెల సెప్టెంబర్ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదో తారీఖుల్లో అప్లికేషన్ తీసుకుంటున్నారు. అప్లికేషన్ తీసుకునే తర్వాత మీకు ఇరవై రెండో తారీఖు వరకు అయితే వెరిఫికేషన్ అనేది చేస్తారు. వెరిఫికేషన్ తర్వాత ఇరవై నాలుగో తారీఖున అర్హుల జాబితా విడుదల చేస్తారు. సో మీరు కానీ అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక ఆ తేదీన మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఎవరికి డాక్యుమెంట్స్ ఏం కావాలి అంటే కనుక ఆధార్ కార్డు, ration కార్డు, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నంబరు, ఆర్సీ, అలాగే లైసెన్స్ కావాల్సి ఉంటుంది. ఇవన్నీ ఇచ్చినట్లయితే మీకు అర్హత ఉంటే అక్టోబర్ ఒకటో తారీఖున ఖాతాల్లో నేరుగా డబ్బులు జమ అవుతాయి. ఈకేవైసీ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ అనేది కంపల్సరీ చేసుకుంటేనే మీ ఖాతాలో డబ్బులు జమ అవుతాయి. అలాగే మనకు మరో పథకం అమలు కాబోతుంది, తల్లికి వందనం పథకం అండి. సో గతంలో రెండు విడతల డబ్బులు విడుదల చేశారు. ఇప్పుడు మూడో విడత పెండింగ్ అమౌంట్స్ అయితే విడుదల చేయబోతున్నారు. ఎవరైతే తల్లులు ఈకేవైసీ వేయలేదో, ఎన్పిసిఐ లింక్ చేసుకోలేదో, బ్యాంక్ అకౌంట్లు చేంజ్ అయ్యే డబ్బులు పడ్డాయో వీళ్ళందరికీ కూడా కరెక్షన్స్ ఉన్నాయి. అలాగే ఎవరైతే గ్రీవెన్స్లో రేస్ చేసి ఉంటారో వారందరికీ కూడా డబ్బులు జమ అవుతాయని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడుతో పాటు రాష్ట్ర మంత్రి మన యొక్క నారా లోకేష్ గారు కూడా మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది. సో మనకు పదిహేను తారీఖు లోపల అయితే వెరిఫికేషన్స్ కంప్లీట్ చేయండి, దాని తర్వాత విద్యార్థుల తల్లుల ఖాతాలో డబ్బులు జమ అవుతాయి అని చెప్పారు. సో మనకు డబ్బులు జమ అవుతాయండి ఈ నెల లోపలంతా. మనకు ఈ డబ్బులు ఎవరికైతే రాలేదో వారందరూ అర్హులు ఉంటే కనుక వారి ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయి. ఆల్రెడీ మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల ఫైల్ మీద కూడా సంతకం చేసినట్లుగా అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. అలాగే మనం గమనించినట్లయితే మనకు మరో పథకం అండి, వర్క్ ఫ్రమ్ హోమ్ అండి. ఎవరైతే యువత ఉన్నారో, ఇంట్లో ఖాళీగా ఉంటూ పని చేసుకోకుండా ఉంటారో, ఉద్యోగం లేకుండా ఉంటారో అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకురావడం జరిగిందండి. వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో రిజిస్ట్రేషన్ ఎవరైతే చేసుకోలేదో రిజిస్ట్రేషన్ చేసుకోండి. సెల్ఫ్ రిజిస్ట్రేషన్ అయినా చేసుకోవచ్చు, సచివాలయంలో అయినా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అలాగే మీ యొక్క డాక్యుమెంట్స్ అనేది వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. సో మనకు పదిహేనో తారీఖు వరకు గడువు ఇచ్చారు. సో ఇంకా చాలామంది ఉన్నారు అర్హులు చేసుకోవాల్సిన వాళ్ళు అని ప్రభుత్వం గుర్తించి మరో ఐదు రోజుల పాటు పొడిగించడం జరిగింది. అంటే సెప్టెంబర్ ఇరవయో తారీఖు వరకు ఈ యొక్క వెరిఫికేషన్ జరుగుతుంది, డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ అలాగే రిజిస్ట్రేషన్ జరుగుతుంది. మీరు సెల్ఫ్ రిజిస్ట్రేషన్ అయినా చేసుకోవచ్చు, లేక సచివాలయానికి వెళ్తే అక్కడైనా చేస్తారు. డాక్యుమెంట్స్ అనేది కూడా మీరు వెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. తప్పకుండా ఐదు రోజుల పాటు మనకు గడువిచ్చారు కాబట్టి తప్పకుండా చేసుకోండి ఎవరైనా అర్హులు ఉంటే కనుక. మనకు లాస్ట్ అండ్ ఫైనల్ మరొక పథకం కూడా అమలు కాబోతుందండి. సో ఎన్టీఆర్ భరోసా పథకానికి సంబంధించి వికలాంగులు ఎవరైతే ఉన్నారో ఆగస్టు నెలలో నోటీసులు ఎవరికైతే ఇచ్చారో, నోటీసులు తీసుకున్న వారిలో ఎవరైతే అప్పీల్కి వెళ్ళారో వాళ్ళందరికీ కూడా రీవెరిఫికేషన్ అయితే చేయాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు మనకు ఎలాంటి వెరిఫికేషన్స్ నోటీసులు ఇవ్వటం లేదు. ప్రజెంట్ అయితే తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. అయితే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే మనకు ఒక కొత్త టీంని అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఆ కొత్త బృందం అయితే వచ్చినప్పుడు మనకు వీడియో రూపంలో రికార్డ్ చేయబడుతుందండి. మనకు అసెస్మెంట్ జరిగేటప్పుడు వీడియో రూపంలో రికార్డింగ్ చేసి అన్ని జాగ్రత్తలతో కూడినటువంటి వెరిఫికేషన్ చేయాలి. లక్షా ముప్పై ఐదు వేల మందిలో ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనేది ప్రభుత్వం డాక్టర్స్ ఎలా చేస్తున్నారు, అది నిజమా కాదా అని పరిశీలించడానికి మనకైతే ఈ ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో సెప్టెంబర్ నెలలో ఎవరికి పెన్షన్లు ఇచ్చారో ఇప్పుడు పద్ ఇంకా పదిహేను రోజుల పాటు వెరిఫికేషన్ జరిగితే గనక ఎవరు అర్హులైతే వాళ్ళకి ఇస్తారు, అనర్హులైతే తీసివేస్తారు. ఒకవేళ వెరిఫికేషన్ జరగకపోతే సెప్టెంబర్ నెలలో ఏ విధంగా అయితే పెన్షన్లు ఇచ్చారో అక్టోబర్ నెలలో కూడా అదే విధంగా పెన్షన్లు పంపిణీ చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. సో మనకు ఇంతవరకు ఎలాంటి అప్డేట్ రాలేదండి వెరిఫికేషన్కి సంబంధించి. ఎలాంటి అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తాను. సో మన ఛానల్ని మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం AVS TELUGU VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.